Kurnool Kaveri bus ప్రమాదంపై ప్రభుత్వం సీరియస్ అయింది. ఉలిందకొండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. బస్ డ్రైవర్లు శివనారాయణ, ముత్యాల లక్ష్మయ్య అరెస్ట్ అయ్యారు. One twenty five clause A, one nought six clause one కింద సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. యాజమాన్యంపై కేసు నమోదు చేస్తామని తెలిపారు పోలీసులు. బస్ ప్రమాద స్థలాన్ని పరిశీలించారు హోంమంత్రి అనిత. అన్ని కోణాల్లో దర్యాప్తు జరుగుతుందని చెప్పారు ఆమె. సిక్స్టీన్ ఫోరెన్సిక్ టీమ్స్ తో ఎంక్వైరీ జరుగుతుందని తెలిపారు హోంమంత్రి. పది టీమ్స్ డిఎన్ఏ టెస్టుల కోసం ఏర్పాటు చేసినట్టుగా చెప్పారు. కెమికల్ ఎనాలిసిస్ కోసం రెండు టీమ్స్ ఏర్పాటు చేశామని తెలిపారు. ఇక విచారణలో అన్ని అంశాలు తేలుతాయని మూడు శాఖలతో హై పవర్ కమిటీ ఏర్పాటు చేస్తామని తెలిపారు హోంమంత్రి అనిత.
మన ఫోరెన్సిక్ సంబంధించి సుమారుగా పదహారు టీములు వేయడం జరిగిందండి. అందులో ఎస్పెషల్లీ పది టీములు కేవలం డిఎన్ఏ టెస్ట్ చేయడానికి పది టీములు ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా four teams physical and blast analysis చేయడానికి నాలుగు టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బ్లాస్ట్ ఎలా జరిగింది, దానికి కాజ్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారు. ఆ రెండు టీమ్స్ని కెమికల్ అనాలిసిస్కి రెండు టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రాపర్ వేలో జరగాలి, ఎందుకంటే ఇది ఒక యాక్సిడెంట్, ఇన్సిడెంట్ జరగడానికి కారణం ఏంటి, ఎక్కడ స్టార్ట్ అయింది, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా బయటకు వస్తాయి. ప్రతి ఒక్కరి మీద కూడా చర్యలు ఉంటాయి. ఆల్రెడీ కేసెస్ కూడా ఫైల్ అయినాయి. ఇన్వెస్టిగేషన్లో ఎవ్రీథింగ్ వస్తాయి. ఏ స్పీడ్లో బ్రేక్ పడుతుందో కూడా తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ వస్తాయి. డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. ఫ్యూచర్లో కూడా ఎటువంటి సందర్భంలోనూ ఇలాంటివి మనం జరగకూడదని కోరుకోవాలి. దీనికి ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకునైనా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీరందరూ చెప్పినట్టుగా ఒక హైపో కమిటీ లాంటిది ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఇప్పుడు ఏదైతే మీరు కొన్ని సూచనలు ఇచ్చారో ఆ సూచనలు బేస్ చేసుకొని ఒక ఒక రిపోర్ట్ కూడా రెడీ చేసి సీఎం గారికి ఇవ్వడానికి కూడా సిద్ధపడతాం. దానికి కూడా సీఎం గారికి చెప్తాం.
పూర్తి అప్డేట్స్ అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, కర్నూలు కావేరీ బస్ ప్రమాదంపై ప్రభుత్వం చాలా సీరియస్ అయినట్టు తెలుస్తోంది. చర్యలకు కూడా సిద్ధమంటోంది సర్కార్. ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? అండ్ డ్రైవర్స్ ని కూడా అదుపులోకి తీసుకున్నారు. మరి ఈ ఘటన గల కారణాలు ఏంటో డ్రైవర్స్ ఏమన్నా మాట్లాడారా? వాళ్ళు ఏమైనా చెప్పారా? అసలు ఎలా జరిగింది ఘటన?
ఎగ్జాక్ట్గా ఇప్పటికే కేసు నమోదైన నేపథ్యంలో డ్రైవర్ని విచారించే ప్రయత్నం చేస్తున్నారు. సాధారణంగా ఘటన జరిగిన దానికి ప్రత్యక్ష సాక్షులు ఇస్తున్న ఆ సాక్ష్యాల ప్రకారం కావచ్చు, లేకపోతే వాళ్ళని డ్రైవర్స్ నుంచి తీసుకున్న రిపోర్ట్స్ ప్రకారం బస్సు వేగంగా వెళ్తుంది. చాలా వేగంగా వెళ్తున్న క్రమంలో అంతకుముందే జడ్చర్ల సమీపంలో కొంతసేపు టీ బ్రేక్కి బస్సు ఆగింది. ఆ తర్వాత వేగంగా వెళ్తున్న క్రమంలో ఒక టూ వీలర్ ముందు వెళ్తుంది. దాన్ని బస్సు అతి వేగంగా వెళ్తున్న క్రమంలో టూ వీలర్ లెఫ్ట్ సైడ్కి వెళ్లాల్సిన బదులు రైట్ సైడ్కి రావడం, అదే సమయంలో బస్సు కింద పడిపోవడం, దాంతో బస్సు కింద కొద్ది దూరం అలానే రా కింద బస్సు టూ వీలర్ వెళ్ళిపోవడంతో అక్కడ స్పార్క్స్ వచ్చాయి. ఆ స్పార్క్స్ కరెక్ట్గా డ్రైవర్ కిందే బ్యాటరీ కంపార్ట్మెంట్ ఉండడం, అక్కడి నుంచి దాని పక్కనే పెట్రోల్ ట్యాంక్ ఉండడం, దానివల్ల మంటలు వచ్చుంటాయి అన్నట్టుగా ప్రస్తుతానికి అట్లాంటి అజ్యూమ్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఇంకా నిర్ధారించాల్సిన అవసరం ఉంది. సో దీనికి సంబంధించి గతంలో కూడా ఇలాంటి ఘటనలు జరిగాయి. ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని పెద్ద ఎత్తున ఎప్పటికప్పుడు ప్రమాదాలు జరిగిన సమయంలో మాత్రమే దాని మీద హడావిడి జరుగుతుంది. కానీ ఎలా యథావిధిగా ఈ సంఘటనలు జరుగుతూనే వస్తున్నాయి. సో వీటిని నివారించడానికి ఎట్లాగా ముందుకు వెళ్ళాలని దాని మీద ప్రభుత్వం చాలా ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలని నిర్ణయం తీసుకుంది. వచ్చే నెల ఏడవ తేదీన క్యాబినెట్లో దీనిపైన చర్చించాలని ఒక సూత్రప్రాయంగా ఒక డెసిషన్ తీసుకుంది. ప్రధానంగా వాస్తవానికి ఈ బస్సు ఆంధ్రప్రదేశ్కి ఏమాత్రం సంబంధం లేదు. తెలంగాణలో బయలుదేరింది, బెంగళూరుకు వెళ్లాల్సిన నేపథ్యం. కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్రూట్ అవుతున్న క్రమంలో మాత్రమే ఆంధ్రప్రదేశ్లో సంఘటన జరిగింది. కానీ ఇట్లాంటి ఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. రెండు వేల పదమూడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ ముప్పై, సరిగ్గా ఇదే అక్టోబర్ నెలలో ముప్పై తేదీనే పాలెం ఘటన జరిగింది. పాలెంలో కూడా అప్పుడు దాదాపుగా నలభై ఐదు మంది వోల్వో బస్సులో సజీవ దహనమైన ఘటన. ఆ దృశ్యాలు, ఆ హాహాకారాలు ఇంకా మన కళ్ళలో మిగిలిపోయాయి. కానీ నిరంతరం అప్పుడు ఇవి ఇంకా మర్చిపోకముందే మళ్ళీ కొత్త దృశ్యాలు మనకి ఎప్పుడు గుర్తు చేస్తూనే ఉన్నాయి, అట్లాంటివి మనల్ని కలవర పెడుతూనే ఉన్నాయి. సో వీటిని పునరావృతం కాకుండా చూడాలంటే చాలా సిస్టమ్స్ని ఎవాల్యుయేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ సిస్టమ్స్ని ఖచ్చితంగా ఫాలో చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే గతంలో అనేక నివేదికలు ఇచ్చారు, అనేక సిఫార్సుల్ని అప్పట్లో దీని మీద పాలెం ఘటన మీద ఇన్వెస్టిగేట్ చేసిన అప్పటి సిఐడి డీజీపీ కృష్ణప్రసాద్ ప్రస్తుతం బాపట్ల ఎంపీగా ఉన్నారు. ఆయన కూడా ఉదయం టీవీ నైన్తో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా మాట్లాడుతూ అనేక సిఫార్సులు అప్పుడు చేసినా కూడా ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితుల్లో లేవు. ప్రభుత్వాలు వ్యవస్థలను సక్రమంగా వీటిని చేయకపోతే, ఎందుకంటే సేఫ్టీ మెజర్స్ని ఖచ్చితంగా పాటించకపోతే చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. రోడ్డు డిజైన్ దగ్గర నుంచి బస్సు డిజైన్ వరకు చాలా మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి రోడ్డు డిజైన్లో రహదారులను వేగంగా విస్తరిస్తున్నారు, కానీ వాటికి అనుసంధానంగా ఉన్న కల్వర్టులను విస్తరించకపోవడం వల్ల అప్పట్లో పాలెం ఘటన జరిగింది. ప్రస్తుతం కూడా అలాంటి ఘటనలే. ఇంత వేగంగా వాహనాలు వెళ్తున్న క్రమంలో సైడ్ ఫెన్సింగ్ ఉండాలి. టూ వీలర్స్ హైవేల్లో ప్రయాణించడానికి వీలు లేదు, వాటికి సపరేట్గా పక్కన సపరేట్ రోడ్స్ నిర్మించాల్సిన అవసరం ఉంటుంది. కానీ అట్లా లేకుండా కేవలం టూ వీలర్ హైవే మీదకి రావడం, బస్సు కూడా చాలా వేగంగా వెళ్తున్న క్రమంలో కంట్రోల్ కాకపోవడం వల్ల ఈ ఘటన జరిగింది. సో టూ వీలర్లను రాకుండా నిరోధించాలంటే వాటి ఖచ్చితంగా ఆ వాహన ఆ రహదారిలో వెళ్తే లైసెన్స్ని రద్దు చేయడమో లేకపోతే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరాలు ఉంటాయి. కానీ వ్యవస్థలో లోపాల వల్ల సరిగా ఎన్ఫోర్స్మెంట్ జరగట్లేదు.
Right
ఆ సిస్టమ్స్ని ఉన్నాయి కానీ వాటిని ఫాలో అవ్వట్లేదు. వాటిని ఫాలో అయ్యేలాగా అందరూ జాగ్రత్తలు తీసుకోకపోతే ఇండియాలో ఇట్లాంటి సంఘటన ఇంకా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కేవలం మానవ తప్పిదాలు మాత్రమే ఇట్లాంటివి ఎనభై ఐదు శాతం ప్రస్తుతం ఇండియాలో జరుగుతున్నాయి.
right.
ఇప్పటికి గతంతో పోలిస్తే ఇప్పటికీ రోడ్డు డిజైన్స్లో కావచ్చు, లేకపోతే వెహికల్ డిజైన్లో చాలా మార్పులు తీసుకుంటున్నారు. కానీ